వేల ఏళ్ల చరిత్ర, సాంస్కృతిక చిహ్నం ఒక్క వరదకి కనుమరుగైపోయాయి. మహాభారత కాలం నాటి ఆలయం కనిపించకుండా పోయింది. ఇంతకీ ఆలయం ఎక్కడుంది, దాని చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో వరద సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. వేల భవనాలు కొట్టుకుపోయాయి. అనేక మరణాలు సంభవించాయి. అయితే మహాభారత కాలం నాటిదిగా చెబుతున్న కల్ప కేదారాలయం కనిపించకుండా పోవడం కలకలం రేపుతుంది. హర్సిల్ సమీపంలోని ధరాలి దగ్గర ఉన్న ఈ పురాతన శివాలయం పాండవుల కాలం నాటి ఆలయంగా చెబుతున్నారు. హర్సిల్ నుండి దాదాపు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగోత్రి లోయలో ధరాలి గ్రామంలో ఖీర్గఢ్ వాగుంది. ఈ నెల ప్రారంభంలో ఒక్కసారిగా వరదలు ముంచెత్తాయి. ఈ క్రమంలోనే కల్ప కేదారాలయం కనిపించకుండా పోయింది. కటూరే శైలిలో నిర్మించిన ఈ శివాలయం కేదార్నాథ్ ధామ్ను పోలి ఉంటుంది. 1945లో జరిగిన తవ్వకాలో ఆలయం బయటపడిందని చెబుతారు. ఉపరితలం నుండి అనేక అడుగుల లోతులో తవ్విన తర్వాత ఆలయం వెలుగు చూసిందని చరిత్రకారులు అంటున్నారు. అయితే నేలమట్టం కంటే దిగువన ఉండడంతో భక్తులు పూజలు చేయడానికి మెట్లు దిగవలసి వచ్చేది. ఖీర్ గంగా నుండి వచ్చే నీరు తరచుగా గర్భగుడిలోని శివలింగంపై ప్రవహిస్తుందని, దానికోసం ఒక మార్గం కూడా ఉందని స్థానికులు అంటున్నారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన ఆలయం ఇప్పుడు కనిపించకుండా పోవడంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.